తమ్ముడు, మా మరదలు.
పెళ్ళి అయితేనే వాళ్ళు వచ్చింది.
ఈ అమ్మాయి కూడా దగ్గరే, ఇంకా ఒక్క ఊర్లోనే, ఉండూరులోనే. బాగా పడింది కదా. సువాత్రాజు చిన్నారండి. దారా వాళ్ళ పెళ్లి సందడి మా వాళ్ళే. ఎలా మరి మా చిన్నమ్మల ఇంటి దగ్గరికి అయితే వచ్చాము. వచ్చేలేకే ఇంకా గోంగూర అయితే కోసేళ్ళు కోస్తూ ఉన్నారు. నేను కూడా కూర్చొని కొయ్యబోతుంటే మా పెద్దమ్మళ్ళు, మా చిన్నమ్మళ్ళు, మా వదినోళ్ళు వీళ్ళందరూ అన్నారు, అబ్బా పిల్లని పట్టుకుని నువ్వు ఎక్కడికి వస్తావులే, మేము కోస్తూ ఉంటాము ఇంకా ఇదని చెప్పేసి కొంచెం ఫన్నీ ఫన్నీగా అయితే మాట్లాడుకుంటూ ఇంకా గోంగూర అయితే కోస్తూ ఉన్నాము. ఇంకా అసలు కింద కూర్చుంటున్నా కానీ నన్ను అసలు కూర్చొనిట్లేదు. పిల్లోడు ఉన్నాడు పక్క, ఎందుకులే నువ్వు కూర్చో, నువ్వు వీడియో తీస్తూ ఉండు, మేము కోస్తూ ఉంటాము. ఇద్దరు అక్క చెల్లెళ్ళు వచ్చారు, మీ చేత మేము గోపీయడం ఏంది, కోడళ్ళు మేము ఉండంగా అని చెప్పేసి అదిగోండి మా వదిన వాళ్ళు ఇంక వీళ్ళందరూ అయితే కోస్తూ ఉన్నారు. మా పెద్దమ్మ ఏమో నన్ను తీయమ్మ నేను సింపురుకున్నాను అంటా ఉంది. సరేలే పెద్దమ్మ సాయంత్రం అందరం రెడీ అవుతాం కదా అప్పుడు తీస్తాలే అని చెప్పేసాను. ఇంకా ఆమె వచ్చేసి మా పెద్దమ్మకి అత్త వరుస అయిద్ది, ఇంక అందుకని చెప్పేసి ఇంక అత్త మీద అయితే కోసిన మండలం మొత్తం అయితే పైన వేస్తూ ఉన్నారు. అదొక ఫన్నీగా అయితే. గోంగూర కోయడం అయితే ఇంకా అయిపోయింది కదా. ఇంకా అక్కడైతే వెజిటేబుల్ మొత్తం అయితే కట్ చేసుకుంటూ ఉన్నారు. కూరగాయలు, మునక్కాయలు ఇంకా అలాంటివి కట్ చేసేసి మేమైతే వంటలకి ఇస్తే వంటలు అయితే ఇంకా ఆ పనులు ఉన్నారు. ఇంకా ఉప్మా చేస్తారు ఉదయం టిఫిన్. ఇప్పుడు టైం వచ్చేసి 7:30 అవుతుంది. ఇంక 7:30కి ఉప్మా చేసేసి ఇంకా పల్లె మొత్తాన్ని పిలుస్తూ ఉంటారు. టిఫిను టీ మొత్తం తాగేసి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నానికి భోజనాలు రెడీ చేస్తే ఇంకా మధ్యాహ్నం అయితే భోజనాలు ఇంకా అందరికీ ఉంటాయి. 3 పల్లెలు ఉన్నాయండి. 3 పల్లెలు, ఇంకా గుంటపాలెం, పాతపల్లె, కొత్తపల్లె అని. ఇంకా ఏ ఊర్లో మా ఊర్లో ఏ ఫంక్షన్ జరిగినా ఇంకా 3 పల్లెలు చెప్పుకోవాల్సిందే. ఇంకా నేనైతే కరివేపాకు మొత్తం అయితే దూస్తూ ఉన్నాను. నాతో పాటు ప్రిన్సీ కూడా దూస్తూ ఉంది. ఇంకా ఆ విధంగా కరివేపాకు, మునక్కాయలు అన్నీ వేటి వేటి కట్ చేసేసి వంట వాళ్ళకి ఇస్తే ఏంటంటే వాళ్ళు అనేది మనకి మధ్యాహ్నం కల్లా అన్నీ రెడీ చేసి ఇస్తారు. ఇంకా ఆ విధంగా మక్క అయితే దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సొరకాయలని, క్యారెట్ అని అన్నీ ఇస్తూ ఉంది. ఇంక నేనేమో బాబుని పట్టుకొని ఇంక అన్నీ చూపిస్తూ ఉన్నాను. ఇంకా పిల్లని పట్టుకొని ఒక పక్క కూర్చోబెట్టి నేను చేత పని అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా ఈ సాంబార్లోకి క్యారెట్, మునక్కాయలు మొత్తం అయితే సగం మేము కట్ చేసాం, సగం అయితే వాళ్ళు కట్ చేసుకుంటున్నారు. ఇప్పుడు టీకి వచ్చేసి టీ పెడతా ఉన్నారు. డికాషన్ అయితే బాగా మరగబెడతా ఉన్నారు. ఇంకా ఇదేందనండి, బంతుల్లో కానీ హోటల్లో పెట్టే టీలు చాలా టేస్ట్ ఉంటాయి. మనం ఇంట్లో పెట్టుకుంటే ఇంకా అంతగా బాగుండవు. నేను నా చేత అయింది నేను చెబుతున్నాను, నేను చేస్తే టీ అనేది అంత టేస్ట్ ఉండదు. బంతుల్లో టేస్ట్ చాలా బాగున్నాయి టీ. చింతపండు నానబెట్టేస్తున్నారు, పచ్చిమిర్చి ఇంకా అన్నీ రెడీగా ఉన్నాయి. చికెన్ కర్రీ, పులావు, సాంబారు, గోంగూర పచ్చడి, పెరుగు చట్నీ ఇంక ఇవన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా పుదీనా, కొత్తిమీర మొత్తం రెడీగా ఉన్నాయి. నెయ్యి డబ్బాలు 3 ఉన్నాయి. ఇంకా చింతపండు నానబెట్టేసి పక్కన పెట్టేశారు. ఇంకా పక్క చికెన్ కర్రీ కానీ పులావ్ చేయడానికి పక్క ఏమో కట్టెల పొయ్యి ముట్టించేశారు. గోంగూర కూడా శుభ్రం కడిగి ఇంకా అక్కడ పెట్టేసాము.
మొత్తానికైతే హడావుడి హడావుడిగా జరుగుతూ ఉంది. నేను మొత్తం చూపిద్దాం అంటున్నాను కానీ ప్రిన్స్ అయితే ఏడుస్తూ ఉన్నాడు గుండబ్బాయి. ఇంక అందుకని చెప్పేసి ఇంక ఉప్మా తీసేసుకొని ఇంటికైతే వెళ్తామండి. మా అమ్మకైతే బాగుండదు కదా ఈ మూమెంట్, నా మా అమ్మ బాగున్నట్టయితే బాగుండు ఇంకా అందరూ అంటా ఉన్నారు. అక్కడికి వచ్చిన వాళ్ళందరూ అయితే సుజాత బాగున్నట్టయితే అంత సందడి సందడిగా చూసుకునేదే పెళ్ళి, మా ఇళ్ళల్లో పెళ్ళి కదా. ఇంకా ఆ టైం అయితే గుర్తు చేసుకున్నారు అందరూ. ఇంకా నీ అమ్మ బాగుండలేదు కదా, ఇంక అందుకని అక్కయ్య నేను వెళ్ళి ఇంకా అక్కడ మంచి అబ్బరి మొత్తం కూరగాయలు కట్ చేసుకోవటం చూపించేసాను. పూర్తిగా చూపించాలని నాకు ఉంది కానీ అక్కడ రెండో శనివారం కదా ఈరోజు, కరెంట్ లేక అంత గందరగోళంగా ఉండలేకే బాబు ఏడుస్తున్నాడు. పెళ్ళింట్లో ఇంకంత ఎక్కువసేపు ఉన్నా బాబు చేదనిచ్చుకుంటున్నాడని చెప్పేసి ఇంకా అమ్మోళ్ళ ఇంటికి అయితే తీసుకొచ్చి ఇంకా అక్కడ నిద్రపుచ్చేసి మళ్ళీ ఇంకెక్కడికైతే వచ్చాను. బావ అయితే గెనాలకి వెళ్ళాడండి గెట్లకి. వచ్చేలేక ఇంకా అన్నం కూర వండాలి, త్వర త్వరగా అయితే అన్నం కూర వండేసుకుందాం. మరి పెళ్లి రోజు చూడండి వర్షం ఎలా పడిందో అసలు. అంతా నిన్నంతా కల్లాపు జల్లు వేసుకున్నాను, ఎవరో ఒకరు చుట్టాలు వస్తారులే అని చెప్పేసి. అంతా చూడండి ఎలా పాడైపోయిందో కల్లాపు జల్లిందంతా. నా తమ్ముడు పెళ్ళి అసలుకి వర్షం పడకుండా ఉంటే బాగుండని చెప్పేసి అనుకుంటా ఉన్నామో లేదో రాత్రి అంతా దుమ్ము దుమ్ముగా వర్షం పడేసింది. ఇంకా వర్షం లొంగక ముందే అన్నీ వంటలు అన్నీ ఎలా చేసేసుకుంటారో మొత్తం చూపిస్తాను. సాయంత్రం పెళ్లి టైంకి వర్షం పడకుండా ఉంటే బాగుండని చెప్పి పెళ్ళింటికాడ నుంచి వచ్చేసి ఇంకా ఇంట్లో కర్రీ అయితే చేస్తా ఉన్నాను. ఎప్పుడో మధ్యాహ్నం కదా భోజనాలు పెట్టేది. బావేమో గిట్లకి వెళ్ళాడు ఈ ఒక్కరోజు లాస్ట్ అని లేక ఆయిల్ అయితే బాగా వేడింది, త్వర త్వర కర్రీ చేసేసి పసుపు కల్లుప్పు వేసాను. మొత్తం కల్లుప్పు వేసుకొని మూత పెట్టేసుకుందాం. సరేనండి, దొండకాయ కర్రీ అయితే చేశాను. బావ అయితే ఇంకా రాలేదు చేనుకి వెళ్ళి. బావ రాగానే ఇంకా పిల్లలకైతే ముందు నీళ్ళే కాగబెట్టేసి శుభ్రంగా స్నానాలు అవి చేపించేసి ఇంకా అక్కడ పెళ్ళింటి దగ్గరకైతే భోజనాలన్నీ ఎంతవరకు వచ్చినాయి ఇంకా అనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. భోజనానికి వెళ్ళి ఏమేమి స్పెషల్ చేశారని చెప్పేసి చూపిస్తాను. ఇప్పుడైతే ఇంట్లో దొండకాయ కర్రీ చేశాను. బావ వచ్చేలేక లేట్ అయితే కదా, ఇంకా ఎప్పుడో మధ్యాహ్నం కదా చేసేదని చెప్పేసి ఇంక ఇప్పుడు టైం వచ్చేసి 11:30 అవుతుంది. బావ వచ్చే టైం అయింది. ఇంకొచ్చేలేక ఇంక ఇంట్లో మొత్తం నీట్గా చేసేసుకొని పిల్లలకైతే తలస్నానాలు అవి చేయించాలి. సరేనా, ఇంక ఈ వీడియో ఎలాగుందని చెప్పేసి కమెంట్ చేయండి. Please like and subscribe. Bye bye. Next వీడియో మంచి వీడియోతో కలుద్దాం.